అవి తీసుకుందామా? కచ్చి తీసుకుందామా?
ఎంతనే అడగలే, ఎంతనే అడగలే. ఎంత ఎంత
30? మొన్న 20 ఉండే, మొన్న 20 ఉండే.
ఎక్కడ పోదాం మనం ఇప్పుడు? కాదు, 3 కిలోలు తెచ్చినా మనల్ని అంటాడు వచ్చి ఇది తీసుకుందాం ఒకటి.
అమ్మో,
ఎట్లా మళ్ళా మన పుచ్చులు ఉండేగా,
కుచ్చు లేకుండా పావు అవసరమా బావా?
ఏంటి పండ్ల లాకుండా వాయమ్మో వద్దు తల్లి.
చూడత్తమ్మా ఇవి.
ఎప్పుడు మార్కెట్ పోయినా సరే ఫోన్ చేసైనా సరే మిర్చిలు తీసుకురా అని చెప్తుండే. సో మిర్చి తీసుకొస్తే కదా మీకు లేని ఆనందం వస్తుంది అమ్మాయి.
నేను 50కి ఇస్తావా అని అడిగిన, నువ్వు కొనేదానివి కాదమ్మా ఎల్లు అని పంపించాడు.
నేను ఎప్పుడు అయినా కానీ మీ నాయన ఇద్దరం పోతుంటే పెళ్లి కాకముందు తేపోరానంటే ఇట్లా చేతులు కట్టుకొని వాళ్ళు పుచ్చులు పోయిన వేసినా ఏ వేసినా తీసుకొని వస్తే మేము ఇంటికాడ తిడుతుంటే, మేము ఇంటికాడ తిడుతుంటే.
అందులో hi to all, welcome to our channel. And ఈరోజు మేము అందరం కలిసి
మార్కెట్కి వెళ్తున్నాం, మార్కెట్కి వెళ్తున్నాం.
ఒక్క నిమిషం, అమ్మ నాకు అవి లవంగం ఇచ్చింది. సరే అత్త కోడల్ని ఇద్దరిని మార్కెట్కి పంపిస్తే ఏమేం చేస్తారనేది ఒకటి చేద్దాం అనుకుంటున్నాం. సో అందుకని పర్టికులర్గా వీళ్ళిద్దరిని పంపిస్తున్నాం, లైక్ బ్లాక్ అండ్ వైట్ లాగా, బ్లాక్ అండ్ వైట్ లాగా.
నాకేమో బేరం ఆడనీకి రాదు.
అమ్మకు కూడా రాదు పర్టికులర్గా చెప్పాలంటే.
అత్తమ్మ కూడా వెళ్ళదంట, మామనే వెళ్తాడంట.
సో చిన్ని లైఫ్లో జరిగిన ఒక చిన్న సిచ్యువేషన్ చెప్పు మమ్మీ, ఇందాక చెప్పినావు నాకు ఒకటి, అదేంటి?
ఒకసారి ఇట్లనే బేరం ఆడనీకి రాదని అంటే నేను మార్కెట్కి వెళ్ళి అవి ఎంత అంటే 100 అన్నాడు. 100 అంటే నేను 50కి ఇస్తావా అని అడిగిన. అంటే ఆయన నువ్వు కొనేదానివి కాదమ్మా ఎల్లు, నువ్వు కొనేదానివి కాదమ్మా ఎల్లు అని పంపించాడు. అంటే నా మైండ్లో ఏముందంటే 50 చెప్తే 80 కన్నా ఇస్తాడేమో అని నేను అనుకున్నా.
ఇది సికింద్రాబాద్ అనుకుంటున్నావా, నేను మొండా మార్కెట్ అనుకుంటున్నావా? సో అటువంటి సిచ్యువేషన్స్ ఎదురైనాయి కాబట్టి సో ఒకసారి వీళ్ళిద్దరిని కూరగాయలు బేరం ఆడిపిస్తే ఎట్లుంటుందో చూద్దాం.
అట్లా.
అరే మళ్ళీ ఏడిపోతున్నావు మమ్మీ?
అరే మార్కెట్ అంటేనే ఫస్ట్ బ్యాగ్ తీసుకోవాలి బావా, మీరు అదే మర్చిపోయినరు.
సరే తొందర తీసుకోవా, షాపింగ్ పోతే మార్కెట్ పోతే ఇదే పని.
అరే మీకు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే చాలా బ్యూటిఫుల్ ప్రోడక్ట్ అండ్ అందరికీ చాలా యూస్ఫుల్ ఇది. అదే మన AGARO Supreme Eye Massager అనమాట. అంటే గంటలు గంటలు ఎవరు ఫోన్లో ల్యాప్టాప్లో వర్క్ చేస్తారో వాళ్ళ eyes tiredness, dryness and headache కూడా స్టార్ట్ అవుతుంది. సో అలాంటి వాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుంది. అంటే నేను ఎడిటింగ్ చేయడం వల్ల నా ఐస్ డ్రైనెస్ అయిపోయి, టైట్నెస్ అయిపోయి అండ్ హెడేక్ రావడం వల్ల ఇది యూస్ చేసిన తర్వాత నాకైతే చాలా రిలాక్స్గా ఉంది. అండ్ నేను ఇది పడుకునేటప్పుడు అయితే యూస్ చేస్తాను. సో ఒక 15 మినిట్స్ యూస్ చేస్తే చాలు, మనకి నిద్ర కూడా ఫాస్ట్గా వస్తుంది. అండ్ ఇది ఎలా యూస్ చేయాలి ఏంటి అని నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
AGARO Supreme Eye Massager చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫోల్డ్ చేసుకోవచ్చు అండ్ మనం ఈజీగా బ్యాగ్లో కూడా క్యారీ చేయొచ్చు. ఎక్స్టెండెడ్ సైజ్తో వస్తుంది. వెనక ఇచ్చిన బెల్ట్ హెల్ప్తో మనం హెడ్ సైజుకి సరిగ్గా ఫిట్ చేసుకోవచ్చు. ఈ సాఫ్ట్ ప్యాడ్స్తో మనకు ఐస్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది అండ్ చాలా రిలాక్స్గా కూడా ఉంటుంది. ఇది పవర్ బటన్. దీన్ని లాంగ్ ప్రెస్ చేయడం వల్ల మిషన్ అనేది ఆన్ అవుతుంది.
ఆన్ అయిన వెంటనే మనకి వాయిస్ ఓవర్ స్టార్ట్ అవుతుంది. ఇందులో 5 మోడ్స్ ఉంటాయి. Soft mode low pressure plus heat plus music ఉంటుంది. స్ట్రాంగ్ మోడ్లో high pressure, heat, vibration, music ఉంటుంది. రిలాక్స్ మోడ్లో ఎయిర్ ప్రెజర్ అండ్ మ్యూజిక్ ఉంటుంది. స్లీప్ మోడ్లో ఓన్లీ హీట్ ఉంటుంది. వేకప్ మోడ్లో వైబ్రేషన్ అండ్ మ్యూజిక్ ఉంటుంది. నెక్స్ట్ ఇది స్టాండర్డ్ మోడ్. ఎయిర్ కంప్రెషన్ ఇంటెన్సిటీని సెట్ చేయొచ్చు. ఇందులో 3 లెవెల్స్ ఉంటాయి: low pressure, soft pressure, strong pressure. Next ఇది హీట్ లెవెల్. దీనివల్ల మనం హీట్ ఇంటెన్సిటీని సెలెక్ట్ చేసుకోవచ్చు. No heat, low heat and high heat level. Next ఇది సాంగ్స్ బటన్. దీనివల్ల మనం songs volume high or low చేసుకోవచ్చు. ఈ మిషన్ని ఆఫ్ చేయడానికి పవర్ బటన్ని లాంగ్ ప్రెస్ చేస్తే ఆఫ్ అయిపోతుంది. ఈ అగారో I మసాజర్ని ఛార్జ్ చేయడానికి మనకి ఒక USB cable ఇస్తారు. దాన్ని ప్లగ్లో ఇన్సర్ట్ చేస్తే సరిపోతుంది. రెడ్ లైట్ వచ్చిందనుకో మనకి మసాజర్ ఛార్జ్ అవుతుందని అర్థం. ఈ మసాజర్లో ఇంకొక ఫ్యూచర్ ఏముందంటే మనము ఫోన్తో కూడా బ్లూటూత్ డివైస్ని ఆన్ చేసుకొని మనకి ఇష్టం వచ్చిన సాంగ్ పెట్టుకొని రిలాక్స్ అవ్వచ్చు. సో డే మొత్తం ల్యాప్టాప్ అండ్ ఫోన్లో వర్క్ చేసి మీరు స్ట్రెస్గా ఫీల్ అవుతున్నప్పుడు, మీ ఐస్ డ్రైనెస్ అవ్వడం, హెడేక్ వస్తున్నప్పుడు ఈ మసాజర్ని యూస్ చేసి రిలాక్స్ అవ్వండి. సో ఈ మసాజర్ మనకి పర్ఫెక్ట్గా oscillating massage and rhythmic massage ఇస్తుంది. సో దీనివల్ల మనకి హెడేక్ కానీ, ఐస్ డ్రైనెస్ కానీ ఇవన్నీ పోయి చాలా రిలాక్స్గా ఉంటాము. ఇది మనం ఎక్కడైనా కూర్చొని అయినా పెట్టుకోవచ్చు అండ్ మనం స్లీపింగ్లో ఉండి కూడా పెట్టుకోవచ్చు. సో ఇందులో మనకి 15 మినిట్స్ అయిపోగానే మసాజ్ అవ్వడం ఆఫ్ అయిపోతుంది.
మైగ్రేన్ లాంటివి తగ్గకపోవచ్చు, కానీ ఈ మసాజర్తో మంచి రిలాక్సేషన్ వస్తుంది.
సో చూసారు కదా friends, Agaro supreme eye massager use చేయడం ఎంత ఈజీయో. నేను అనుకుంటున్నా మీ అందరికీ చాలా యూస్ఫుల్ అని. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో అందరు ఫోన్స్, ల్యాప్టాప్స్ అన్నీ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి సో అందరికీ యూస్ఫుల్. అండ్ ఈ ప్రోడక్ట్ గురించి మీతో షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా ఉంది. సో మీకు కూడా కావాలనిపిస్తుంది కదా, డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడైతే మన వీడియో కంటిన్యూ చేద్దాం, మార్కెట్కి వెళ్ళేసి వచ్చేద్దాం.
సో మేము బయటికి వెళ్తున్నాం కాబట్టి మయూకని దీంట్లో ఉయ్యాలలో వేసేసి వెళ్ళిపోతున్నాం. ఇది ఎలక్ట్రికల్ది, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. కరెంటు పెడితే కథం తిరుగుతూనే ఉంటుంది, ఇక అదే ఊపుతుంటుంది అన్నట్టు. ఇక జగతికి తోడు అరే, అరే, బోర్లో పడుతుంది. మేము మయూకకు తోడు నాయనను కూర్చోబెట్టేసినాం ఇక్కడ.
చాలా లేట్ అయింది.
అమ్మనేమో మైకులు పెట్టుకుని ఎట్లా పోవాలి మార్కెట్లో, అందరు నన్నే చూస్తారు అంటుంది.
ఉండు, నువ్వు బండి మీదనే రా, మేము నడుచుకుంటూ పోతాం.
మేమిద్దరం బండి మీద వెళ్ళాలి, వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతారు. వెళ్ళిపోండి మీరు ఇక.
అరకిలో ఎంత? 30కి. గుర్తుపట్టినరా మీరు? ఆడ యూట్యూబ్లో వస్తారు చూడు. ఇవి ఎందుకు అత్త, మా బావ తిన్నాడు కదా.
హాఫ్ చాలే.
నువ్వు తినవుగా ఎట్లాగో.
ఎట్లా అవి డజన్ అడుగుతురా?
అరే క్యారెట్ కూడా బాగుంది. బీరకాయ తీసుకుందామా పప్పులకి? అన్నీ 30 అంటాడేంది అత్తమ్మ?
ఫ్రెండ్స్ ఇద్దరు
650 గ్రాములు 60 రూపాయలు.
మీరే అడగండి ఎంతనో, మిమ్మల్ని ఎందుకు తీసుకొచ్చిన మార్కెట్కి.
పోతాయా?
సరిపోతుంది. ఏం ఆడ తీసేస్తారేమో కదా మళ్ళీ కదా. ఇట్లా చిన్నవి బాగుంటాయి పండ్లు కానీ మళ్ళీ చిన్న చిన్న కాదు.
చాలా కోయాల్సి వస్తుందేమో.
3 కిలోలు తెచ్చినా మనల్ని అంటాడు వచ్చి
ఏడవై
ఆడ జోకే కాడ 2 కిలోలు అని మనం అంటాం కదా.
మరి ఎందుకు 3 కిలోలు తెచ్చినావు అన్నాను, 3 కిలోలు తెచ్చినావు అన్నాను.
ఒకసారి ఇంకో కిలో ఏరకరపమ్మని చెప్పాలి. ఆలుగడ్డలు కూడానా? నచ్చింది ఆలుగడ్డనే కావాలంట.
ఏమిదంట
నీకు నచ్చింది ఏం కావాలంటే నాకు ఆలుగడ్డ కావాలి అంట.
జగతికి ఆలు కావాలి.
నీకు ఆలు అంటే ఇవన్నీ తర్వాత చెప్తాడు లెక్కలు.
ఇంకా ఎక్కువనే ఉంది.
ఆనంకాయ తీసుకుందామా?
బెండకాయ ఎంత సార్?
ఆనంకాయ కూర
తీసుకో,
తీసుకుందామా? ఎంత ఎంత తీసుకుందాం? చిన్నదా?
ఒకటి చిన్నదే తీసుకుందామా?
పప్పులకా కూరకా?
పప్పులో కూడా
మనం ఏం కూర
తీసుకుపోదాము, పప్పులోనే వేసుకుందాం ఉంటుంది అన్నీ. తింటావా?
ఒకటి ఆనంకాయ ఇచ్చేయండి.
నువ్వు?
ఆగు అడుగుదాం.
పువ్వు అది మంచిదంట. ఎక్కడ పోదాం మనం ఇప్పుడు? ఎక్కడ పోదాం మనం ఇప్పుడు?
ఇటు ఇటు రా, అటు ఎందుకు పోతున్నావు?
నేను అక్కడ అని అక్కడ పోతా.
ఏ పింక్ లేదు ఏం లేదు.
లావుండేమో బా. తీసుకుంటున్నావా?
అవి తీసుకుందామా? కచ్చి తీసుకుందామా?
తీసుకో.
కొన్ని రోజులు ఉంటాయి కదా అవి.
ఇవి తీసుకుందామా? ఇవే కాయలు.
ఇది కూడా బాగానే ఉన్నాయి ఇవి. ఇగో
ఎంతనే అడగలే, ఎంతనే అడగలే. ఎంత ఎంత
అడుగు మరి.
30యా? మొన్న 20 ఉండే, మొన్న 20 ఉండే, 20 ఉండే కదా. మళ్ళీ పెరిగిందా? మళ్ళీ పెరిగిందా? ఎండాకాలం వస్తే పెరిగిపోతుందేమో ఇక, ఎండాకాలం వస్తే పెరిగిపోతుందేమో ఇక. అరే అమ్మో,
ఎట్లా మళ్ళా? ఇంకోటి తీసుకుందామా?
ఒక డబ్బాలో ఇంకో బకెట్ వేసుకో
ఇంకోటి తీసుకుందామా?
చాలే ఒకటి
అందులో.
చాలా
ఇట్లా వద్దా? ఇంత సైజు వద్దా?
తీసుకో తీసుకో.
బాగానే ఉన్నాయి ఇవి, కానీ టేస్ట్ బాగుంటుంది.
కానీ పుచ్చులు ఉండయిగా.
కుచ్చు లేకుండా, కుచ్చు లేకుండా
ఎంత తీసుకుందాం? అర్ధ కిలోనా?
అరకిలో తీసుకుందనా?
ఇంక అంతే. అని పుచ్చులు ఎన్ని పోతుంది.
చేపలు వేసుకుందాం ఇందులో.
వాయమ్మో వద్దు తల్లి, ఇవే తీసుకుందాం పట్టు.
ఎందుకు దోమల
ఇట్లా
పండ్లే లేవు.
పండ్లు తీసుకో, హాఫ్ కేజీ తీసుకో. ఎట్లా అడుగు
అంతంత వద్దు మయూకాకి జస్ట్. ఎంత?
ఇది బాగుంది.
పావు 30.
ఇది తీసుకుందాం ఒకటి, ఇది తీసుకుందాం ఒకటి.
ఏ జగతి
ఏం చేస్తాము అది?
అయ్యో తినాలి, మంచిది అది, మంచిది.
తినాలే, తింటే మంచిది.
జామకాయ అయిపోయా నాన్న,
అరే మంచి బాబు, ఇవి
సప్పగా ఉంటుంది కానీ.
చప్పగా ఉంటుంది కానీ మంచిది. మేము ఆడ తెచ్చుకుంటాం.
పావు అవసరమా బావా? పావు అవసరమా బావా? తీసుకున్నాను అంటే నువ్వు తింటావేమో కదా, అంటే నువ్వు తింటావేమో కదా.
ఏంటి పండ్ల లేకుండా ఏ
చూడత్తమ్మా ఇవి. మునగాకు కూడా బాగుంది. మునగ పువ్వు కూడా అమ్ముతారు కదా, మునగ పువ్వు కూడా అమ్ముతారు కదా.
అండ్ మేము కూడా మీలాగే దోశ పిండి, ఇడ్లీ పిండి బయటనే కొంటాం.
జర ఎల్లిపాయలు ఎక్కువేసి అల్లం తక్కువ తీసుకో.
అల్లో నేరేడు కల్లదానా ప్రేమ వల్ల పడ్డాను.
సో వీళ్ళు మార్కెట్ చేయమంటే ఆల్మోస్ట్ ఒక 1000 ఖర్చు చేసింది రోజు మార్కెట్ మొత్తానికి.
అరే కూరగాయల రేట్ ఎట్లున్నాయి బావా మరి?
రేట్లు ఉన్నాయి, అందుకే వీళ్ళు 1000 ఖర్చు చేసారు. సో దీంట్లో ఒక జోక్ ఏం జరిగిందంటే మార్కెట్లో వీళ్ళు కూరగాయలు కొంటేప్పుడు ఇప్పటికీ అవగాహన రాలేదు చిన్నికి అమ్మకు.
అటు
ఆడికి వెళ్ళిన తర్వాత కూడా నన్నే అడుగుతారు అన్నీ.
అరే మరి ఎప్పుడు నువ్వే తీసుకుంటావు కదా బావా, కిలోనా అర్ధ కిలోనా?
చిన్ని అంటది మిర్చి ఎంత తీసుకోవాలంటది, అమ్మనేమో టమాటా ఎన్ని కిలోలు తీసుకోవాలరా అంటది.
రా,
చెప్పమ్మా నీ ఎక్స్పీరియన్స్ ఎట్లా అనిపించింది నీకు కొంటుంటే, నీకు ఎట్లా అనిపించింది మమ్మీ?
వెనక ముందు అవుతుంది, నేను వెనక ముందు అవుతున్నా.
నేను ఎప్పుడు అయినా కానీ మీ నాయన ఇద్దరం పోతుంటే అట్లా నాకు కూడా అంత తీసుకోవాలి ఏది తీసుకోవాలి అని కూడా అర్థం అవుతలేదు.
పెళ్ళి అయినాక నేర్చుకున్నాడు కదా మామ కూరగాయలు తెచ్చేది. ఫస్ట్ ఆడపోయి ఇట్లా చేతులు కట్టుకొని, కరెక్ట్ కదా.
కరెక్ట్. అప్పుడు పెండ్లి కాకముందు తేపోరానంటే ఇట్లా చేతులు కట్టుకొని వాళ్ళు పుచ్చులు పోయిన వేసినా ఏ వేసినా తీసుకొని వస్తే మేము ఇంటికాడ తిడుతుంటే, మేము ఇంటికాడ తిడుతుంటే.
అందులో ఏం అన్ని పుచ్చులు లేకుండా 2-3 అట్లా వస్తుండే.
ఇప్పుడు అదే రెండు మూడే మళ్ళా.
సో మేమైతే బనానా కానీ కొత్తిమీర కానీ ఇవన్నీ తెచ్చేసుకున్నాం.
నిమ్మకాయలు 30 రూపాయలకంట.
30 రూపాయలు కప్పు ఇచ్చారు. అండ్ ఇంకోటి
నెక్స్ట్ ఇంకో 15 రోజులు అయితే 100 రూపాయలు అవుతాయి నాకు తెలిసి, ఎండాకాలం కదా.
నాకైతే ఒకటి ఇష్టమైంది తెచ్చిండు.
ఏంటిది
ఏమి
ఇక్కడవా నావి, ఇక్కడవా నావి.
ఏంటివి?
ఏ
అమ్మ అన్నీ కొన్న తర్వాత అరే ఇక్కడ మిర్చీలు బాగున్నాయని అంటారు మళ్ళీ. ఎప్పుడు మార్కెట్ పోయినా సరే ఫోన్ చేసైనా సరే మిర్చీలు తీసుకురా అని చెప్తుండే. సో ఫైనల్లీ మిర్చీలు పునుగులు తెచ్చుకున్నారు ప్రశాంతంగా.
ఇవే.
సో జగతికి ఇష్టమైనవి
స్ట్రాబెర్రీస్, స్ట్రాబెర్రీస్, స్ట్రాబెర్రీస్ వాష్ చేసి తినాలి.
స్ట్రాబెర్రీస్ కడగాలి, ఇది వాష్ చేయాలి. వాష్ చేసిన తర్వాత వాష్ చేస్తా, చేసుకొని రాపా.
కాదు, నువ్వు ఎప్పుడు ఒక్కని పోయినప్పుడు ఇంత రేట్లు తేలే.
నేను ఎప్పుడు అయినా సరే ఒక 600 700 మొత్తం తెస్తా.
ఇప్పుడు 7 రూపాయలకి ఎక్కువ.
వీళ్ళు పోయేసరికి అరే ఎల్లిపాయలు డబల్ డబల్ తీసుకున్నారు.
లేదు అంటే నేను ఎల్లిపాయలు ఎక్కువ వేస్తా కర్రీస్లో టేస్ట్ కోసం. అల్లం వెల్లిపాయ కాంబినేషన్ అయితే నాన్ వెజ్లోనే వేస్తా.
ఎక్కువ తినాలంటే ఎల్లిపాయలు.
అంటే ఆకుకూరలు ఎక్కువ తింటాము, కాకరకాయ తింటాము,
ఎస్
నాకు ఇది.
కాకరకాయ ఇంకా కొత్తిమీర ఎక్కువ యూజ్ చేస్తాం ఏ కర్రీస్ అయినా, ఎల్లిపాయలు ఎక్కువ.
ఎస్
అండ్ మా నిమ్మకాయలు అయితే మా డైలీ ఇక రొటీన్లో ఉంటాయి. అంటే కొంచెం నిమ్మకాయ జ్యూస్ కానీ,
ఎవ్రీడే అమ్మ చిన్ని నేను ఏంటంటే ఎవ్రీడే ఈ హీట్ వాటర్లో నిమ్మకాయ పిసుక్కొని అండ్ కొంచెం హనీ వేసుకొని ఎవ్రీడే డైట్ అన్నట్టు అది. సో అందుకని నిమ్మకాయలు ఎక్కువ ఖర్చు అవుతుంటాయి.
నిమ్మకాయలు అయితే పక్కా ఉంటాయి. ఇక పచ్చిమిర్చి పక్కా, క్యారెట్ ఎక్కువ తింటాం.
ఎస్, క్యారెట్ ఫ్రై మంచిగా చేస్తుంది చిన్ని.
క్యారెట్ ఫ్రై, క్యారెట్ రైస్ జనరల్గా అంటే పచ్చివి కొందరు తినరు కదా, ఇట్లానన్నా చేస్తే కొంచెం మనకి హెల్త్కి బాగుంటుందని ఎక్కువ తింటాము.
అవును, తినని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది.
ఎప్పుడు తీసుకురాని కూరగాయలు అంటే క్యాబేజ్, క్యాలీఫ్లవర్.
అండ్ అవును, అవి మేము ఎందుకు ఎప్పుడు తినము కదా.
అవును, అది బాగుంటుంది.
అంటే ఇంకా నేను కూడా థైరాయిడ్ ఉంది కాబట్టి దాని జోలికి వెళ్ళను అనమాట నేను కూడా.
జొన్న రొట్టెలే కదా, మంచిగా ఉంటుంది.
అవును, థైరాయిడ్ ఉన్న వాళ్ళు తినొద్దు అంటారు కాబట్టి తినట్లేదు. సో
ఏం రేట్లు అబ్బా అసలు ఘోరం ఉన్నాయి రేట్లు అయితే.
రేట్లు బీభత్సంగా ఉన్నాయి. ప్రతి ఒక్కటి టచ్ చేస్తే పాపం 110, 120, 90, 80 కిలో అవే రేట్లు ఉన్నాయి.
అవును,
అందుకే అన్నీ హాఫ్ కేజీ హాఫ్ కేజీ అన్నీ అట్లా పట్టుకుని వచ్చేసినాం.
నేనైతే అప్పటి కాలంలో 20 రూపాయలు ఉండే కదా పావు కిలోకు, అదే అడుగుతున్నా ఆడ.
అమ్మ ఆడ పోయి వాళ్ళు 120 అయినా 120 అయింది అని అంటుంది. సో టచ్ లేదు కాబట్టి అట్లా షాక్ అయ్యారు అనమాట.
జామకాయలు
నాకైతే ఇష్టమైంది ఇదే సుక్కకూర.
చుక్కకూర అండ్ అవి ఇది మిర్చీలు ఓపెన్ చేయి. సో మేము ఎప్పుడు మార్కెట్కి వెళ్ళినా కానీ లేదంటే ఏదన్నా కొనుక్కొని వస్తున్నా బయట అని బయటికి వెళ్ళినప్పుడు తప్పకుండా ఇక అమ్మ ఉంది లేదంటే ఇలా మమ్మీ అత్తమ్మ కానీ ఉన్నారంటే తప్పకుండా ఇక ఒక ప్లేట్ are రెండు ప్లేట్లు తీసుకొని వస్తుంటాం మిర్చీలు.
అబ్బా, మిర్చీసా మా అమ్మకు కూడా ఎక్కువ ఇష్టం.
సో మిర్చి తీసుకొస్తే కదా ఇక ఎనలేని ఆనందం వస్తుంది అమ్మాయికి, లైక్ మీ మమ్మీస్ లాగానే. ఈ పునుగులు జగతికి నాన్నకు, ఇవేమో ఇక మేము అన్నట్టు అట్లా లాగిచ్చేస్తాం.
జస్ట్ స్నాక్ లాగా.
ఎస్. సో మా ఈ చిన్న వ్లాగ్ మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు కూడా ఎప్పుడన్నా మీ అత్తతో కానీ మీరు మీ కోడలతో కానీ మార్కెట్కి వెళ్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అత్త కోడలు ఇద్దరు కలిసి మార్కెట్కి వెళ్ళడం చాలా రేరు. మా వాళ్ళు కూడా అసలు ఎప్పుడు వెళ్ళారు, ఇప్పుడు వెళ్ళారు. అది కూడా నేను పట్టుకపోతే
ఎందుకంటే మయూక ఉంటుంది కదా.
మైక ఉన్నా లేకున్నా పోదు చిన్ని కదా,
ఈ మధ్య వస్తున్నా కదా బాబు ఈ మధ్య.
చాలా రేరు. ఏదో సర్లే అన్నట్టు, అంటే వచ్చినా కానీ ఏదో చిన్నపిల్ల తినంటే వెనక తిరుగుతూ ఉంటుంది తప్పితే పర్టికులర్గా వెళ్ళి కొందాము బ్యాగులు వేసుకొస్తాం అట్లేమన్నా. జగత్ ఎట్లా తిరుగుతా అట్లనే తిరుగుతుంది.
మాకు ఆ రేట్లు తెలియవబ్బా, ఏం చేయాలి?
రేట్లు అంటే ఎట్లా అమ్మ మీరు ఇంకా 60 ఏళ్ళు వచ్చినాయి, నీకు 30 ఏళ్ళు వచ్చినాయి.
100 రూపాయలు అంటే మేము 50 రూపాయలకు అడుగుతాం. వాళ్ళేమో వద్దు పోండి అమ్మ మీరు కొనేటట్లేరు అని వాళ్ళు అంటారు.
మరి 100ది 50 అడుగుతారా ఎవరన్నా? 100ది 90 85 అట్లా అడగాలి డైరెక్ట్ మొత్తానికి.
అంటే మా తెలివి ఏంటంటే 50కి అడిగితే 80 కన్నా ఇస్తాడు, లేదంటే 70 కన్నా ఇస్తాడు.
అది తెలివి కాదు, అతి తెలివి అది. అంటే వీళ్ళకి తెలియదు అనేది అర్థమైపోతుంది వాళ్ళకి. సో మీరు కూడా ఏమంటారు, మార్కెట్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళని వాళ్ళు ఉంటే కనుక కామెంట్ చేయండి తప్పకుండా.
సరేలే.
సో మా ఈ చిన్న familyvlogs మీ అందరికి నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అందరికీ. అండ్ లవ్ you all అందరికీ. Thanks for supporting us.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.